కొండ ఎవరికీ తలవంచదు, సముద్రం ఎవరి కాళ్ల దగ్గరికి రాదంటూ Pawan కళ్యాణ్ భారీ డైలాగులు పేల్చితే జన సైనికులు నిజమే కాబోలు అనుకున్నారు. కాపు సోదరులు అదే భ్రమలో మునిగిపోయారు. కానీ అదే Pawan గుంపగుత్తగా తన పార్టీని TDP కి తాకట్టు పెట్టి చంద్రబాబుకు తాను ముద్దుల దత్తపుత్రుడేనని నిరూపించుకుని జన సైనికులను వెర్రి వెంగళప్పలను చేశాడు. పవర్ షేర్ లేదు, పదవులు లేవని బాహటంగానే చెప్పినా TDP తో పొత్తు ఉంటుందని, చంద్రబాబుకు తాను సాగిలపడతానని ఎవరూ ప్రశ్నించవద్దంటూ రబ్బర్ సింగ్ చెప్పడాన్ని జన సైనికులు జీర్ణించుకోలేకపోతున్నారు. లోలోన రగిలిపోతున్నారు. ప్రశ్నించడానికే పార్టీ పెట్టినా అన్న పవన్ను ఇప్పుడు TDP తో తాను అంటకాగడాన్ని ప్రశ్నిస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించడంతో విస్తుపోతున్నారు. కార్యకర్తలు ఏమైపోయినా, తనని నమ్ముకున్న కాపులకు వెన్నుపోటు పొడిచినా ఎవరేం మాట్లాడవద్దంటూ హుకుం జారీ చేయడంతో లోలోనా వర్గం మండిపోతోంది. చంద్రబాబు ప్రయోజనాల కోసం రాష్ట్ర విస్తృత ప్రయోజనాలను పేరుతో తమ నోటికి ప్లాస్టర్ అంటించడం, ఇండైరెక్ట్గా తమది జనసేన కాదు బాబుసేన అంటూ Pawan చెప్పడాన్ని తట్టుకోలేకపోతున్నారు.